తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. ఈ వీడియో ఒక సంచలనమైన వీడియో, రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఏదైతే మద్యం కుంభకోణం ఉందో ఈ కుంభకోణానికి సంబంధించిన సొమ్ముని ఏం చేశారు, ఏ ఏ దేశాలకు తరలించారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలనుకున్నారు, దీంట్లో ఎవరెవరి పాత్ర ఏమాత్రం ఉంది అనే అంశాలన్నీ కూడా తెలియజేస్తాను. సో ఇక విషయంలోకి వచ్చేసరికి ఈ మద్యం కుంభకోణానికి సంబంధించిన అంశంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొవ్వే కొందికి మామూలు వాస్తవాలు లేవు. సో ప్రధానంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన ఎప్పుడైతే అదుపులోకి తీసుకున్నారో కొన్ని ఆసక్తికరమైన అంశాలు కూడా ఉన్నాయి. ఇందులో అవేంటో తెలియజేస్తాను. వీళ్ళంతా కూడా ఈ సొమ్ముని విదేశాలకు తరలించి అక్కడ ఒక ఇనుప ఖనిజ కర్మాగారంతో పాటు ఏర్పాటుకి, అట్లాగే ఆహార శుద్ధి పరిశ్రమ వీటిని అక్కడ స్టార్ట్ చేయాలని వీళ్ళ యొక్క ప్లాన్ అన్నమాట. అది ఎక్కడో తెలుసా మీకు? చాలా వీడియోస్లో నేను చెప్పాను. వైసీపీకి ఒక దేశం ఉంది. ఆ దేశం ఏంటి అంటే ఆఫ్రికా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చినప్పుడు అసెంబ్లీ సాక్షిగా కూడా అన్నారు, అధ్యక్ష ఇది సౌత్ ఆఫ్రికాలో కూడా ఉంది ఈ మోడలు, ఈ ప్యాటర్న్ అని చెప్పేసి అన్నారు. సో అప్పుడే సౌత్ ఆఫ్రికాకి వైసీపీకి ఏదో లింక్ ఉంది అని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది. ఏది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో. ఆ తర్వాత ఇటీవల కూడా కొన్ని సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. సో ఇక ఇక్కడ ఈ విషయంలోకి వచ్చేసరికి ఈ డబ్బు రవాణాలో కీలక పాత్ర పోషించింది ఎవరు అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు ఆయన ఆయన అసిస్టెంటు, అలాగే raj kasireddy, వీళ్ళ ముగ్గురు అనమాట. సో వీళ్ళు ఏం చేశారు, అక్రమ మార్గాల ద్వారా ఆఫ్రికాకి డబ్బులు చేరవేయటం, అక్కడ పెట్టుబడులు పెడతానికి ప్రయత్నించడం. జనవరిలో ఈ ముగ్గురు టాంజానియా అనే దేశానికి వెళ్ళారండి. అక్కడ కట్టా ప్రణవ్ ప్రకాష్ని కలిశారు. ప్రణవ్ ప్రకాష్ మీకు గుర్తుందా? ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో room number three hundred and twelve తాడేపల్లిలో ఉంది. అక్కడ నుంచి మనీ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి అని అది కూడా ఉంది కంటిన్యూషన్లో. సో వీళ్ళు ఆల్రెడీ టాంజానియా వెళ్ళి అక్కడ ఈ ప్రణయ్ ప్రకాష్ని కలిశారు. సో ఇనుప ఖనిజ కర్మాగారం ఏర్పాటు, ఆహార పరిశ్రమ ఏర్పాట్లపై సో అక్కడ ఈ విధంగా చర్చించడం జరిగింది. ఇక దాని తర్వాత ఈ మద్యం కుంభకోణానికి సంబంధించిన దర్యాప్తు ఎప్పుడైతే మొదలవుతుంది అని అనిపించిందో ప్రణయ్ ప్రకాష్ని దుబాయ్ పంపించారు. అంటే ఇతన్ని దుబాయ్ ఇమీడియట్గా పంపించారు అంటే దీనిలో ఎంత కీలకమైన అంశాలు, కీలకమైన పాత్ర ఈ ప్రణయ్ ప్రకాష్ ఉందో అర్థం చేసుకోండి. ఇక్కడ సిట్ నోటీసులతో ఈ ప్రణవ్ ప్రకాష్ని తీసుకురావటం, ఆ తర్వాత ఆయన అదుపులోకి తీసుకోవడం, ఆయన చెప్పిన అంశాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఆయన ఏమేం చెప్పారు, ఆ వాంగ్మూలంలో ఏమిచ్చారు అనేది. ముడుపుల వసూళ్లు, డబ్బు రవాణాలు చెవిరెడ్డి కీలకమైన పాత్ర పోషించారని చెప్పడం. అంతేకాకుండా ఈ ఇనుప ఖనిజానికి సంబంధించి raj kasireddy చాణక్య ఆదేశాలతో తరచూ జింబాబ్వే, జాంబియా, టాంజానియా దేశాలకు ఈ ప్రణయ్ ప్రకాష్ వెళ్తూ ఉండేవాడట. raj kasireddy, వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి వీళ్ళందరూ కూడా దీంట్లో పార్ట్నర్స్ అట. వీళ్ళ ముగ్గురే పార్ట్నర్స్ అట. ఏది ఈ ఇనుప ఖనిజ పరిశ్రమ, అట్లాగే ఆహార శుద్ధి పరిశ్రమలకి ఈ ముగ్గురు raj kasireddy, వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. సో ఈ ప్రణయ్ ప్రకాష్కి ఏం చెప్పారంటే, మేము ముగ్గురు దాంట్లో పార్ట్నర్సు, నువ్వు ఇవన్నీ చూసుకుంటే నిన్ను డైరెక్టర్గా పెడతాము, మంచి జీతభత్యాలతో పాటుగా పార్ట్నర్షిప్ కూడా ఇస్తామని చెప్పారట. సో ఇదంతా కూడా అతను వాంగ్మూలంలో చెప్పాడండి, ఇదేదో నేను సొంతగా చెప్తుంది కాదు. అయితే టాంజానియాలో కంపెనీ పెట్టడానికి ఓ వ్యక్తి సహాయం చేస్తారని చెప్పేసి చెవిరెడ్డి చెప్పారట. సో ఇంతకీ ఎవరా వ్యక్తి అంటే ఒక జియాలజిస్ట్ కావాలి కదా, అతనే మనోహర్ గార్పాడే. ఇతను ఒక జియాలజిస్ట్ అనమాట. ఇతన్ని కలిసి రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడున దుబాయ్ నుంచి జింబాబ్వే వెళ్ళి ఇనుప ఖనిజ వ్యాపారం సాధ్యాసాధ్యాలపై ఏ విధంగా ఉంటుంది, ఏ ప్లేస్లో అనే సాధ్యాసాధ్యాలపై రీసెర్చ్ చేశారంట, అధ్యయనం చేశారు. మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు జనవరి ముప్పై ఒకటో తేదీన వాళ్ళ ముగ్గురిని టాంజానియాలో ఈ ప్రణయ్ ప్రకాష్ కలిసాడట కలిసినట్టుగా వాంగ్మూలంలో తెలిపారు. అక్కడే అంటే వాళ్ళ ముగ్గురు కలిసి అక్కడికి వెళ్ళారు, అక్కడ ఆరు రోజులు గడిపారట. సో చాణక్య ఆదేశాలతో తాడేపల్లి ల్యాండ్ మార్క్ ఏదైతే ఉందో చూడండి, తాడేపల్లిలోని ల్యాండ్ మార్క్ ఉందా, ఆ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్, అందులో ఫ్లాట్, అక్కడ నుంచి త్రీ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ ఫ్లాట్లో నుంచి డబ్బులు పంపి రవాణా జరిగిపోయిందని చెప్పేసి అన్నామే. అసలు ఆ ఫ్లాట్ తీసుకోవడానికి కారణం ఏంటి అంటే ఈ చాణక్య ఆదేశాలు అంట. ఆయన చెప్పాడంట అక్కడ తాడేపల్లిలో పలానా చోట తీసుకోని చెప్పేసి. సో అది అద్దెకు తీసుకొని ఆ ఫ్లాట్లో ఉంటుంటే డిస్టిలరీస్ వాళ్ళు, డిస్ట్రిబ్యూటర్స్ అంటే ఈ మద్యం సరఫరా చేసేవాళ్ళు మొత్తం డిస్టిలరీస్ వాళ్ళు డైరెక్ట్గా ఆ ఫ్లాట్ దగ్గరికి వచ్చేసి ముడుపులు చెల్లించేవాళ్ళంట. ఇక చూడండి, తాడేపల్లి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఎవరు టచ్ చేయలేరు కదా ఆ ప్రాంతాన్ని. సో అక్కడ ఒక ఫ్లాట్ చూసుకున్నారు, అక్కడ ఈ మనీ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా వాళ్ళు తీసుకొచ్చి డైరెక్ట్గా హ్యాండ్ ఓవర్ చేస్తాం. సో వీటిల్లో ఇప్పుడు కొంత సొమ్ముని ఏం చేశారని మనం మాట్లాడుకున్నాం గత వీడియోస్లో. ఎన్నికలకి, ఎన్నికల విధులకి అక్కడ సారీ ఎన్నికల విధుల కంటే విధులకని కాదు, ఎన్నికల ఖర్చులకి ఎవరెవరైతే ఆ అభ్యర్థులు ఉంటారో ఆ అభ్యర్థులకి మనీ సరఫరా చేశారని చెప్పేసి అనుకున్నాం. అదే ఇక్కడ చేశారు. కొంత అమౌంట్ ఏమో ఎలక్షన్ సమయంలో అభ్యర్థులకు చేరవేయటం, ఆ తర్వాత మిగతాదేమో అక్కడ వ్యాపారానికి. అంటే వీళ్ళు చేరవేసింది అక్కడంతా సుమారుగా రెండు వందల యాభై కోట్లు ఏది అభ్యర్థులకు చేరవేసింది. మరి మిగతా సొమ్ము సో అక్కడ పెట్టుబడులు పెట్టడానికి, అక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి. సో వీళ్ళు ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే వైసీపీ ఓడిపోవడంతో ఇమీడియట్గా ఈ ప్రణయ్ ప్రకాష్ని హైదరాబాద్లో రాజ్ కేసిరెడ్డి ఆఫీస్కి పిలిపించారంటండి.
పిలిపించి వాళ్ళ ఫోన్స్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని వాటిని ఇమ్మీడియట్గా డెస్ట్రాయ్ చేసేసారట. ఇంకా ఎటువంటి సాక్ష్యాధారాలు దొరకకూడదని భావించారో ఏమో, అవి అలాగే ఉంటే డేంజర్ అని భావించారో కానీ వాటిని ఆ విధంగా డెస్ట్రాయ్ చేశారు. సో ఈయన దుబాయ్ పంపిస్తే సిట్ అధికారులు వాటిని ఛేదించి అతన్ని ఎట్టి తీసుకురావాలి అని అనుకున్నారు. నోటీసులు జారీ చేశారు. డిసెంబర్ నాలుగో తేదీన ఆయన ఎప్పుడైతే వచ్చారో, వచ్చిన తర్వాత మళ్ళీ జనవరిలో సంక్రాంతి అయిపోయిన తర్వాత వెళ్దాం అనుకున్నాడట. ఇక అక్కడ నుంచి పోలీసులు అదుపు అదుపులోకి తీసుకోవడం, ఇక ఆయన విచారణ జరపడం, ఆయన వాంగ్మూలం ఇవ్వడం, ఇదంతా జరిగింది. ఇక ఇప్పుడు చెప్పండి, అసలు ఈ మద్యం స్కామ్ స్కామ్కు సంబంధించింది అసలు స్కామే జరగలేదంటారా, లేకపోతే ఇదంతా కట్టుకథ అంటారా? ఇంత కట్టుకథ అల్లడానికి ప్రణయ్ ప్రకాష్ ఏమన్నా సినీ నిర్మాత కథా రచయిత ఏమిటి? ఆయన వాంగ్మూలంలో ఇచ్చిన డేటులతో సహా ప్లేసులతో సహా ఎవరెవరు వచ్చారు, ఎక్కడికి వచ్చారు, ఏం చేయబోయారు, అక్కడ వీళ్ళకి హెల్ప్ చేసిన జియాలజిస్ట్ ఎవరు, ఎంత రీసెర్చ్ చేశారు, ఏమేమి పెట్టుబడులు పెట్టాలనుకున్నారు, దీని ఈయనకేం ఆఫర్ చేశారు, ఇవన్నీ క్లియర్ కట్గా చెప్పారు కదా. సో దీనిని బట్టి అర్థం చేసుకోండి అసలు ఏం జరిగిందనేది. ఇప్పుడు ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఆయన ఏం చెప్తున్నారు, నాకు అసలు ఎటువంటి సంబంధం లేదు, నేను ఏ తప్పు చేయలేదు, నా మీద కావాలని కుట్ర పన్నుతున్నారు అని చెప్పేసి ఆయన అంటున్నాడు. నిజమే, నిజంగానే ఆయన పైన కుట్ర పన్నినట్లయితే ఇప్పుడు నిరూపించుకోండి, మీకు ఎటువంటి సంబంధం లేదని నిరూపించుకోండి, అసలు మద్యం కుంభకోణమే జరగలేదని చెప్పి నిరూపించండి. ఖచ్చితంగా వైసీపీ క్లీన్ చీట్తో బయటకు వచ్చిందనుకోండి, ప్రజల్లో మళ్ళీ విశ్వాసం పొందుతారు. అలా కాకుండా ఇందులో ప్రతి ఒక్కటి కూడా వాస్తవానికి రుజువైంది అనుకోండి, వైసీపీ భవిష్యత్తు ఏంటో చెప్పండి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, ఆయన తనయుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కావచ్చు, అలాగే ఆయన్ని నమ్ముకొని ఉన్న డ్రైవర్ గిరి కావచ్చు, దోస్తి అయినటువంటి వెంకటేష్ నాయుడు కావచ్చు. సరే, ఇక రాజకేశ్ రెడ్డి వీళ్ళందరూ అంటారా, ఆల్రెడీ విజయసాయి రెడ్డి చెప్పుకొచ్చాడు. సో మరి ఇప్పుడు ఒకవేళ విజయసాయి రెడ్డి కనుక ఆ రోజు ఆ అంశం లేవనెత్తకపోతే who is Raj Kesireddy అప్పుడు దాకా ఎవరికి తెలియదు, ఒక IT సలహాదారుడికి మాత్రం తెలుసు. పేరుకి IT సలహాదారుడిగా పెట్టి ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో అంతా కూడా ఈ విధంగా చేశారనమాట. సో నాసి రకం మద్యం సప్లై చేయటం అంటే దీని వెనకాల ఎంత భారీ కుట్ర పన్నారో ఆలోచించుకోండి. సో ఇప్పుడు దీన్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటారా కాదంటారా? సో ఓ ప్రక్కన ఇప్పుడు ఎవరి ప్రభుత్వంలో కూడా ఇటువంటి మద్యం సరఫరా కాలేదు, ఈ రకమైన ప్రయత్నాలు చేయలేదు. ఓ ప్రక్కన ప్రజలనేమో గొల్ల గొల్లగా వాళ్ళు ఒళ్ళంతా కూడా పాడైపోయి ఒంట్లో అంతా నీరసమైపోయి ఆరోగ్య అది ఆర్గన్స్ అన్ని పాడైపోయేలాగా చేసి చివరికి మేము మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి చెప్పుకొచ్చి ఇవాళ ఈ ఇది భాగోతం. సో ఇప్పుడు దీనిని బట్టి అర్థం చేసుకోండి, ఇక వైసీపీ ఎంత దారుణాతి దారుణాలు చేసింది ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో. ఇలా ఒకటా రెండా ఎన్ని వేల కోట్లండి? మరి ఓ ప్రక్కన రాష్ట్ర ఖజానా ఎలా నిండుద్ది? ఓ ప్రక్కనే అప్పుల పాలు చేసేసి మళ్ళా బటన్ నొక్కుడు కార్యక్రమానికి ఏమో అది చూపించి ఇక్కడ వచ్చే ఆదాయాన్ని ఈ రకంగా జేబులు నింపేసుకొని మరలా పెట్టుబడులు తీసుకెళ్ళి విదేశాల్లో పెట్టి ఏం చేయాలనుకుంటున్నారు దేశాన్ని, ఏం చేయాలనుకుంటున్నారు రాష్ట్రాన్ని?
సో ఆఫ్రికా దేశం నచ్చిందంట. ప్రపంచంలో వీళ్ళకి ఏ దేశం నచ్చలే, ఆఫ్రికా దేశం నచ్చింది. ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ ఉండదు కదా. మామూలుగా గన్స్ పట్టుకుని వెళ్ళాలి, గన్ కల్చర్ ఉండాలి అక్కడ. ఎందుకంటే నో సెక్యూరిటీ, ఎవరు ఎవరిని కాల్ చేసుకుంటాడో తెలియదు, ఎవడెవరిని చంపేసుకుంటాడో తెలియదు, అటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. దాన్ని రోల్ మోడల్గా తీసుకొని మూడు రాజధానులు అని చెప్పేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రతిపాదన. సో వీళ్ళ విషయం ఇలా ఉంటుంది. దీనిని బట్టి అర్థం చేసుకోండి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏం చేశాడు? మరి ఈ మద్యం కుంభకోణం దాంట్లో ఇంకా ఎంతమంది ప్రమేయం ఉంటుంది, అది ఎక్కడ దాకా వెళ్ళబోతుంది? తాడేపల్లి గేట్ని ఏమైనా టచ్ అయిపోతుందా? ఏం జరగబోతుంది? లేదు జగన్మోహన్ రెడ్డి గారు నాకేం తెలియదు అని చెప్పేసి అంటారంటారా? పోనీ ఒకవేళ అన్నారు అనుకుందాం, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా సక్సెస్ఫుల్లా ఫెయిల్యూరా? అంటే ఆయన ప్రభుత్వంలో ఆయనకు సంబంధించిన నాయకులు ఈ మద్యానికి సంబంధించిన దాంట్లో ఇంత బ్రహ్మాండమైన నిర్ణయం తీసుకున్నాం, మద్యపాన నిషేధం అని చెప్పేసి అన్నప్పుడు ఈ రకమైన దోపిడీలు అక్రమాలు జరుగుతూ ఉంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు అంటే ప్రజలు నమ్మే అవకాశాలు ఉన్నాయంటారా? సో ఇదంతా కూడా ప్రజలకే వదిలేద్దాం. ఏది ఏమైనా ఈ మద్యం స్కామ్కి సంబంధించిన దాంట్లో విదేశాలకు తరలించేసి అక్కడ ఈ ఉక్కు పరిశ్రమలో అట్లాగే అదేంటి ఆహార శుద్ధి పరిశ్రమ ఇవి ఏర్పాటు చేయాలనుకున్నారు. మొత్తానికి ఒక్క ఫలితంతో తారుమారైపోయి ఎవరికి వాళ్ళు సూట్ కేసుల్లో బట్టలు సర్దుకుని ఎటుబారిపోదాం అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఈ మద్యం స్కామ్లో సంపాదించిన సొమ్ముని ఏ రకంగా విదేశాల్లో పెట్టాలనుకున్నారో ఇప్పుడు నేను వివరించిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.